నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మిశ్రా. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఇటీవల జీఎస్టీ నూతన సంస్కరణలు పేద ప్రజల్లో ఆశలు చిగురుస్తున్నాయని ఆరోగ్యశ్రీ కోఆర్డినేటర్ హేమంత్ కుమార్ అన్నారు. దీర్ఘకాలిక వ్యాధులైన క్యాన్సర్, గుండె సంబంధిత వ్యాధులు, అలాగే షుగర్కు వాడే మందులపై 12% నుండి 5%కి జీఎస్టీ తగ్గించడం నిజంగా సంతోషకరమని, వీటిని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అలాగే 30 రకాల ప్రాణాంతక వ్యాధులకు సంబంధించి 0% జీఎస్టీని విధించడం నిజంగా ఆనందదాయకమని ఆయన పేర్కొన్నారు. ఒంగోలు HCG cancer హాస్పిటల్లో జీఎస్టీపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దీర్ఘకాలిక వ్యాధులైన క్యాన్సర్, షుగర్, గుండె సంబంధిత వాటిపై 12 నుండి 7% ప్రభుత్వం జీఎస్టీ తగ్గించిందని తెలిపారు. అలాగే 33 రకాల ప్రాణాంతక వ్యాధులకు పూర్తిగా జీఎస్టీ ఎత్తివేసిందని, ఈ విధానం ప్రజలకు అత్యంత మేలు చేకూర్చేదిగా ఉందని అన్నారు. ప్రతి ఆసుపత్రిలో జీఎస్టీ పట్టిక ఖచ్చితంగా ఉండాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో doctor RV Raghunandan, doctor A Deepti, hospital CEO doctor Lakshminarayana, Aarogyasri BM Kiran Kumar తదితరులు పాల్గొన్నారు.
MNR cancer hospital తరపు నుంచి ప్రజలందరికీ ఒంగోలు జిల్లా, ప్రకాశం జిల్లా ప్రజలందరికీ కూడా మనం సేవలు అందిస్తూనే ఉన్నాము. ఇప్పుడు తీసుకుని వచ్చినటువంటి GST సంస్కరణలు ఏదైతే ఉన్నాయో దాంట్లో ముందుగా ఏదైతే సాధారణ మందులు ఉన్నాయో వాటి మీద అంటే అనగా క్యాన్సర్, షుగర్, బీపీ, గుండె సమస్యలు, మూత్రపిండ వ్యాధులు వంటి దీర్ఘకాలిక రోగాల చికిత్సకు ఉపయోగించే మందులపై GST 12% నుంచి 5% తగ్గించబడింది. అలాగే ప్రాణరక్షక మందులు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం మీద మనకు 0% చేయడం అనేది జరిగింది. సో ఇవన్నీ కూడా ఏదైతే డీసీ గారు చెప్పారో ఇవన్నీ కూడా మీరు అడగకపోయినా కూడా అన్నీ కూడా మనము ముందుగానే GST ఏదైతే విధించారో దీని ప్రకారం అన్నీ కూడా మనం
వైద్య రంగంలో భాగంగా ఎటువంటి GST సంస్కరణలు వచ్చాయి అనేదాన్ని గురించి తెలుపుకోవడానికి ఈరోజు HCG MNR cancer హాస్పిటల్లో ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం GST 2.0లో ప్రజలకు తెలియజేయంది ఏమనగా, ముఖ్యంగా క్యాన్సర్కి సంబంధించిన, అలాగే షుగరు, బీపీ, గుండె సంబంధిత సమస్యలు, అలాగే దీర్ఘకాలిక వంటి జబ్బులు ఏవైతే ఉన్నాయో, అలాగే ఇంకా క్రానిక్ డిసీజెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఇంతకుముందు గతంలో 12% GST పన్ను రూపంలో విధించినప్పటికీ ఇప్పుడు 5% GST అనేది చాలా వరకు 7% తగ్గించడం జరిగింది. అదేవిధంగా ప్రాణాంతకమైనటువంటి మందులు ఏవైతే 33 రకాలటువంటి ప్రాణాంతకమైన మందుల్ని 33 మందులకి కూడా 18% ఉన్నటువంటి జిఎస్టీని పూర్తిగా జిఎస్టీ రహితంగా, అంటే 0% పన్ను విధించకుండానే ఆ జిఎస్టీ మందులు, ఆ మందులు ప్రాణాంతకమైనటువంటి మందుల్ని విక్రయించడం జరుగుతుంది. ఈ సంస్కరణలన్నీ కూడా 21వ తేదీ సెప్టెంబర్ నుంచే అమల్లోకి రావడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ.